శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత లివ్ విత్ గాడ్ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, రండి, ఈ దినము దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య భాగాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఈ దినపు దేవుని యొక్క వాక్య భాగం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 19వ వచనం, 1 Corinthians 15:19. ఈ జీవితకాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము. క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే క్రైస్తవుడు లోకంలో ఉన్న వారికి అందరికంటే శ్రేష్ఠుడు. క్రైస్తవుడు లోకంలో ఉన్న వారి అందరికంటే భాగ్యవంతుడు. క్రైస్తవుడు లోకంలో ఉన్న వారి అందరికంటే ధనవంతుడు, ఆత్మానుసారమైన ధనము కలిగిన వాడు. క్రైస్తవుడు అందరికంటే ప్రత్యేకపరచబడినవాడు. క్రైస్తవుడు అందరికంటే పరిశుద్ధుడు, పవిత్రుడు. ఈ విషయాన్ని ప్రతి క్రైస్తవుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని క్రైస్తవుడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. రెండవది, క్రైస్తవుని యొక్క ఆలోచనలంతా ఎక్కడుంటాయో తెలుసా? భూమి మీద ఉండవు. క్రైస్తవుని యొక్క ఆలోచనలంతా కూడా ఎక్కడుంటాయంటే పరలోకంలో ఉంటాయి. పరలోకంలో మనం ఎప్పుడైనా స్థానం సంపాదించుకోవాలని, ఎప్పటికైనా మనం దేవుణ్ణి చేరుకోవాలని, యేసుక్రీస్తు ప్రభువారితో పాటు మనం సంతోషించాలి, ఆనందించాలని, ఆ పరలోక రాజ్యానికి నేను కూడా వెళ్ళిపోవాలని, ప్రభువు రెండవ రాకడలో వచ్చినప్పుడు మనల్ని తీసుకొని వెళ్ళిపోతాడని, ఇదిగో పునరుద్ధానం మనకు కలగాలని ఆసక్తితో ఎదురు చూసేవాడు క్రైస్తవుడు. క్రైస్తవుడి ఆలోచనలు ఎప్పుడు కూడా భూమి మీద ఉండవు. క్రైస్తవుని యొక్క ఆలోచనలు ఎప్పుడు కూడా భూ సంబంధమైన వాటి యందు నిరీక్షణ ఉంచవు. ఇవన్నీ ప్రతి క్రైస్తవుడు ప్రతిదినం గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన వాళ్ళారా. కానీ ఈరోజు క్రైస్తవుల పరిస్థితి ఎలా ఉందో తెలుసా? మన జీవితాలు అలా లేవు. మన జీవితాలు మట్టి వైపే చూస్తున్నాయి ఎక్కువ. మన జీవితాలు భూమి మీదనే చూస్తున్నాయి ఎక్కువ. పరలోకం వైపు మన జీవితాలు లేవు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో దౌర్భాగ్యపు స్థితిని మన కళ్ళ ముందుకు తీసుకుని వస్తున్నాడు. ఏంటో తెలుసా దౌర్భాగ్యపు స్థితి? ఇదిగో మీరు ఈ లోక సంబంధమైన వాటి కొరకే యేసుక్రీస్తు యందు నిరీక్షణ ఉంచితే మనుషులందరికంటే మీరు దౌర్భాగ్యులవుతారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కానీ మనం ఎందుకు క్రైస్తవులమయ్యామో తెలుసా? దౌర్భాగ్యులైన అనేక మందికి ఇదిగో వేరుపరచబడి మనము క్రీస్తు యందు నిరీక్షణ ఉంచి మనము ధన్యులమవడానికి యేసులోనికి వచ్చాం. మనం ధన్యులమవడానికి ఇదిగో యేసుక్రీస్తును సొంత రక్షకునిగా స్వీకరించాం. క్రైస్తవులముగా మన జీవితాన్ని మారు మనస్సు పొంది ప్రభు యొక్క రక్తం చేత కడగబడి పరిశుద్ధులముగా పవిత్రులముగా జీవించడానికి, మన జీవితం క్రీస్తుతో పాటు సాగించడానికి మనము గొప్ప నిర్ణయం తీసుకొని యేసుక్రీస్తులోనికి మనం వచ్చాం కదా. మరలా మనం దౌర్భాగ్యులమైతే ఎలా?
దేవుడు అంటున్నాడు, మీరు ఈ లోకానుసారమైన వాటి యందు నిరీక్షణ ఉంచితే ఈ జీవితకాలము వరకే, ఈ జీవితకాలంలో ఈ భూమి మీద నిలబడి ఉన్నటువంటి ఈ జీవితకాలంలో ఏదో ఈ లోకానుసారమైన అవసరాలు తీరుతాయిలే అనుకుని గనక మనం దేవునిలో ఉన్నట్లయితే మనకంటే దౌర్భాగ్యుడు మరొకడు లేడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. లేదా పరలోకమందున్న వాటి యందు నిరీక్షణ ఉంచుతారా? పరలోకం వైపు మీ నేత్రాలు ఎత్తుతారా? పరలోకం వైపు మీ జీవితాలను మళ్ళిస్తారా? నశించిపోతున్న అనేక ఆత్మలను కూడా రక్షించే వారిగా మీరు మీ జీవితాలను సిద్ధపరచుకుంటారా? సేవకు సహకారులుగా ఉంటారా? పరలోక రాజ్యం వైపు నిరీక్షణ ఉంచుతారా? దేవుడు మనలను అందరికంటే భాగ్యవంతులుగా పిలుస్తాడు. మనము భూ సంబంధమైన వాటి యందు నిరీక్షణ ఉంచితే అందరికంటే దౌర్భాగ్యులని దేవుడు ఎంచుతాడు. లేదా ఇదిగో మనం పరలోక సంబంధమైన వాటి యందు మన యొక్క మనస్సు ఉంచితే మనం అందరికంటే ధన్యులము, భాగ్యవంతులమని దేవుడు సెలవిస్తాడు ప్రియులరా. కాబట్టి ఆలోచించండి, గొప్ప నిర్ణయాలు తీసుకోండి. దేవుని కొరకు మీ నిరీక్షణ ఉంచుతూ, పరలోక సంబంధమైన వాటి యందు మీ నిరీక్షణ ఉంచుతూ మీ జీవితాన్ని ముందుకు కొనసాగించుకుంటూ దేవుని యొక్క మెండైన ఆత్మీయ మేలులతో ముందుకు కొనసాగవలనని, ఆయన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటూ సుఖ సంతోషాలతో మీ జీవితాలు ముందుకు కొనసాగవలనని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ మిమ్మల్ని కోరుచు ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను బట్టి మిమ్మల్ని అందరినీ మెండుగా దీవించునుగాక. ఆమేన్.